వ్యవసాయదారులకు పంటల సాగు గురించి సమస్త సమాచారాన్ని అందించే అన్నదాత కార్యక్రమంపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. గతంలో ఈటీవీ గుజరాతీలో ప్రసారమయ్యే అన్నదాత ప్రోగ్రాం అంటే తనకెంతో ఇష్టమని మోదీ అన్నారు. రైతులకు ఎంతో విలువైన సమాచారం అందించే ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా చూసేవాడినని ప్రధాని తెలిపారు. ఈనాడు దినపత్రిక యాభై సంవత్సరాలు, ఈటీవీ ముప్పై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రామోజీ గ్రూపు సంస్థల C M D C H Kiran, E T V C E O Bapineedu ఢిల్లీలో ప్రధాని మోదీని మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రధానిని శాలువాతో సత్కరించి జ్ఞాపికలను సిహెచ్ కిరణ్, బాపినీడు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావుతో తనకు ఉన్న అనుబంధాన్ని ప్రధాని మోదీ గుర్తు చేసుకున్నారు. ప్రధానితో జరిగిన సంభాషణలో ఈటీవీ తెలుగులో అన్నదాత కార్యక్రమం ఇప్పటికీ ప్రసారమవుతోందని సిహెచ్ కిరణ్ తెలిపారు. ప్రియా ఫుడ్స్ ఇటీవల ఆవిష్కరించిన సబల చిరుధాన్యాల ఉత్పత్తుల వివరాలను ప్రధాని మోదీకి కిరణ్ వివరించారు. వీటిపై విలువైన సలహాలివ్వాలని మోదీని కోరగా అందుకు ప్రధాని అంగీకరించినట్లు కిరణ్ వెల్లడించారు. చిరుధాన్యాల రైతులను ప్రోత్సహించడం ద్వారా పేద రైతులకు రామోజీ గ్రూప్ ఊతమివ్వడంపై ప్రధాని సంతోషం వ్యక్తం చేశారని, శుభాకాంక్షలు తెలిపారని సిహెచ్ కిరణ్ తెలిపారు.